రైట్, తిరుపతి తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ క్షతగాత్రులకు శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం చేయించింది టీటీడీ. క్షతగాత్రులకు మెరుగైన వైద్యంతో పాటు శ్రీవారి దర్శన భాగ్యం కల్పిస్తామని ముఖ్యమంత్రి ప్రకటన చేశారు. ఈ క్రమంలో సీఎం ఆదేశాల ప్రకారం మొత్తం యాభై రెండు మందికి స్వామివారి ప్రత్యేక దర్శనం కల్పించారు ఆలయ అధికారులు. మంచి వైద్యం అందించి వైకుంఠ ద్వార దర్శనం కల్పించిన C M, deputy C M, T T D chairman కి ధన్యవాదాలు తెలిపారు భక్తులు.
సార్ మీరు రావడం మీరు రావడం కానీ పొరపాటు ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది. దానికి ఎవరు బాధ్యతలు కాదు సార్. ఈ యొక్క సిచ్యువేషన్కి జీఎంగా సీఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పిన్ టు పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్. ఆ భగవంతుడి కృపా కటాక్షాలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా బయ బ్రతికి బయటపడ్డాం సార్. అందుకు సీఎం గారికి, లోకల్ అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, అదే డిప్యూటీ కలెక్టర్ గారికి, అందరికీ, పవన్ కళ్యాణ్ గారికి.
హైదరాబాద్ లో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి.